ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీకరమగు శ్రీరామాయణము సీతారాముల పావన చరితము జాంబవంతుడా హనుమనుగాంచెను జయము కలుగునని దీవెనలిచ్చెను. కుంభించి లంఘించెను హనుమ అంబోధిని తరించసాగెను మైనాకుండు సురసాసింహిక మారుతి గమనము నిరోధించిన. మారుతి గమనము ఆగకుండెను సరగున ముందుకు సాగిపోయెను లంకిణినే ప్రహరించెను హనుమ లంకను మోపెను వామపాదము. ఎంతో దీక్షగ వెదకెను గాని ఎందున సీతను కానడాయెను లంకేశుని ఘనశయ్యా గృహమున మండోదరి నిదురించుచుండెను. అందమైన అత్తన్వినిగాంచెను ఆమె సీతయని భ్రమసియుండెను ఆనందముతో గంతులేసెను అంతట వేరొక తలపు కలిగెను. చింతావంత లేని మోమున ఎంతో నిశ్చల నిదురనుండెను శ్రీరాముని ఎడబాసిన సీత ఈ రీతిని తానుండనోపదు అని తన మనసున నిశ్చయించెను. అశోకవనమును సాగిపోయెను. అశోకవనమున చెట్టు క్రిందన అవని జాత కనిపించియుండెను. అంతట హనుమ సంతోషమున ఆమె తోడ మాటాడబోయెను. ఆ సమయానికి అశోకవనికి అసురనాథుడు వెడలినందున చెంతనున్న ఒక గుబురు కొమ్మలో ఆంజనేయుడు ఒదిగిపోయెను. అసురనాథుడు సీతనుగాంచుచు అనునయ వాక్కుల పలుకసాగెను. ఎన్నో రీతుల ప్రలోభ పెట్టెను, ఎంతగానో భయపెట్టి చూచెను. అయినా గాని అదరక బెదరక అవని పుత్రి పెరమొగము పెట్టెను. అంతట రావణుడాగ్రహించెను, అపుడీ రీతిని పలుకసాగెను. నీపై కలిగే వలపు చేతను నిన్ను నేను వధించనైతిని. సంవత్సరము గడువు నిచ్చితి, సహనముతోన నిరీక్షించితి. పది మాసములు గడచిపోయెను, పదిలముగా నేను చూసుకుంటిని. రెండే నెలలు గడువ వలయును, అంతట గడువు తీరిపోవును. ఆపై నీకు ఆయువు చెల్లును, ఆరగింప వధింపమందును అని సీతమ్మను హెచ్చరించెను. దానవేంద్రుడా తావు వీడెను, అచ్చట నుండే కావలి వారలు అందరు సీతను చుట్టుముట్టిరి. కాళ్ళు చేతులు విరిచెదమనిరి, కంఠము నొక్కి చంపెదమనిరి. ఖండ ఖండములు కోసుకొందము, వండుకు తిందామనుచు పలికిరి. ఆ విధినెన్నో రీతులుగాను అసురాంగనులు భీతి గొలిపిరి. ఎన్ని రీతులా బెదిరించినను నన్నే మాత్రము మార్చజాలరు అని సీతమ్మ శోకించేను. దానవ వనితలు మిన్నకుండిరి, అచటే ఒకచో త్రిజటయుండెను. అప్పుడే ఆమె నిదుర మేల్కొని రాత్రి నేను ఒక స్వప్నము గంటిని, రాక్షసనాచమునందు గంటిని. జానకి మాతకు శుభము జరుగును, దానవ కోటి దహించిపోవును. కనుక మీరు ఈ దురితము మానుడు, కరుణామయుని శరణు వేడుడు అని యాత్రి జటా కసిరినంతను దానవాంగనలు నిదురబోయిరి. అంతట సీత లేచి నిలిచెను, ఆత్మహత్యకై సిద్ధమాయను. శుభశకునములు పొడసూపేను, శుభాంగి సీత ఆగిపోయెను.
హనుమంతుండు ముందుకేగెను, జానకి మాత ఎదుట నిలిచెను, రామ కథను సీతమ్మకు తెలిపెను, రాముని ముద్రిక గురుతు నొసగెను. సీతయొసంగిన చూడామణిగొని శ్రీరామునకు నివేదింతునని అశోకవనమును ధ్వంసము చేసెను. అక్షుడు మొదలగు ధనుజ వీరులా ఆంజనేయుడు సంహరించెను. అటుపై చిక్కెను ఇంద్రజిత్తుకు రావణ కొలువున రాముని వీరము పావన హనుమ తెలియజేసెను. సీతాదేవిని రాముని చేర్చిన నీవు లంక నిలువగలరని లేకు నీకు పోగాలమె వచ్చును, నీకీ భూమిని నూకలుండవు అని లంకేశుని హెచ్చరించెను. ఆగ్రహించెన దశగ్రీవుడు వానర జాతికి తోక ముఖ్యము, కాన తోకకు నిప్పు పెట్టుడు అనే నారావణుడాగ్రహమున హనుమను భటులకు అప్పగించెను. వాలము పైన తైలము పోసిరి, ఆపై దానికి నిప్పు పెట్టిరి. ఆంజనేయునకు కాలదాయను, వాలము మంటల వెలుగుచుండెను, అదను చూచుకొని పైకి ఎగసెను, రావణ లంకను దగ్ధము చేసెను. అశోక వాటిక ఎటుల నుండును అనునొక తలపు మనసున కలిగెను. ఆశ్చర్యమ్మిది వాటిక తప్ప లంక అంతయు కాలిపోయెను. అశోకవనమును మరల చేరెను, సీతను గాంచి శాంతి నొందెను, అంత మారుతి పైకి ఎగసెను, రాముని తలచి ముందుకు సాగెను. జానకి మాత జాడె తెలిసెనని విని సుగ్రీవుడు సంతసించెను. రాముని చెంతకు చేరిన హనుమ రామపత్నిని గాంచినానని జానకి మాతను గూర్చి తెలిపెను, చూడామణిని అందజేసెను. అంతట రాముడు ఆనందముతో ఆంజనేయుని రీతిన పొగడెను. ఘనుడగువాడ మారుతాత్మజ మనసుకు ప్రీతిని గొలిపినావయ, నా ప్రియ పత్ని జాడ తెలిపిన నీకే కానుకలివ్వగలనయ్యా.
అని హనుమంతుని కౌగిట చేర్చెను, ఘన సన్మానము హనుమ పొందెను. ఉమావ్రాయుని Sundarakanda ము శ్రీరాముని చరణార్పితము, శ్రీరాముని చరణార్పితము, శ్రీరాముని చరణార్పితము, శ్రీరాముని చరణార్పితము.